Hi friends, welcome back to our channel V sisters. ఈరోజు మన వ్లాగ్ ఏంటి అంటే, నిన్న మనకు దాసరి అనసూయ గారు అంటే స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గారు అయిన సీతక్క గారు మనకు ఒక ఇంటర్వ్యూలో అంగన్వాడీ వ్యవస్థలో తీసుకొని వస్తున్న మార్పుల గురించి సువివరంగా మనకు చెప్పడం అనేది జరిపింది. కార్పొరేట్ స్కూళ్లకు దీటుగా అంగన్వాడీ కేంద్రాలను మార్చబోతున్నాం. పూర్వ ప్రాథమిక విద్యా కేంద్రాలుగా అంగన్వాడీలు మారబోతున్నాయి. ప్రతి నెల ఒకటవ తేదీనే జీతాలు అనేది ఇవ్వడం జరుగుతుంది అని మనకు చాలాసార్లు ప్రభుత్వం ఫామ్ అయిన ఈ ఎనిమిది నెలల కాలం నుంచి చెప్పడం జరుగుతుంది. కానీ ఈ నెల జీతం కూడా పదిహేడవ తేదీ వచ్చినా కూడా మనకు జీతాలు అనేది రాలేదు. సో ప్రభుత్వాలు చెప్పడం మాత్రమే కానీ అవి ఆచరణలో ఎంతవరకు వస్తున్నాయి అనేది చూడాల్సిన విషయమే. సో ఇక్కడ మనకు
సీఎం మాటల్లో.
రాష్ట్రంలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడానికి త్వరలో విద్యా కమిషన్ ను ఏర్పాటు చేయాలని మా ప్రభుత్వం నిర్ణయించింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూల్స్ గా మార్చబోతున్నాం. ప్రాథమిక పాఠశాలలు పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యా బోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు.
సో ఇలా ఇలా మనకు ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మనకు మార్పులు చేర్పులు అనేది తీసుకువచ్చి ఇప్పుడు ప్రారంభించబోతున్నామని చెప్తున్నారు. సో ఇవన్నీ చాలా బాగానే ఉన్నాయి, కానీ అక్కడ పనిచేస్తున్న వర్కర్ల జీతాల విషయం ఏమిటి, పిఆర్సీల పెంపు సంగతి ఏమిటి అనేది మనకు ఎక్కడ కూడా కాన్ మనకు చెప్పడం అనేది లేదు. ఇక్కడ నాణ్యమైన గుడ్లను సప్లై చేయకపోతే కాంట్రాక్టర్లకు రద్దు చేస్తాం అనేది ఇంకొక స్టేట్మెంట్ కూడా మనకు మన మంత్రి గారు చెప్పడం జరిగింది. నాణ్యమైన పౌష్టిక విలువలతో కూడిన ఆహారాన్ని మాత్రం మన అంగన్వాడీ కేంద్రాలకు అందించే కాంట్రాక్టర్లు నాణ్యమైన ఫుడ్ అందించకపోతే కాంట్రాక్టర్లను రద్దు చేస్తాం. అదే మాదిరిగా అక్కడున్న కార్యకర్తలు ఫుడ్ వచ్చినప్పుడు చెక్ చేసుకోకపోతే కూడా మీకే ప్రాబ్లం అవుతుంది అని చెప్తున్నారు. సో ఇక్కడ మనకు మంత్రి గారు చెప్తున్న ఇంకొక విషయం ఏమిటి అంటే, ప్రైమరీ స్కూళ్ళకు పక్కనే అంగన్వాడీ కేంద్రాలను ఉంచినట్లయితే అక్క చెల్లెళ్ళు అన్నతమ్ములతో సహాయంతో అంగన్వాడీ కేంద్రాలకు పిల్లలు వచ్చి స్ట్రెంత్ పెరిగే అవకాశం ఉంటుంది. పేదింటి బిడ్డలకు విలువైన నాణ్యతతో కూడిన విద్య అనేది అందడం జరుగుతుంది అనేది మనకి ఇక్కడ మంత్రి గారు చెప్తున్నారు. దయచేసి మంత్రి గారికి మేము ఇంకొక విన్నపం కూడా చేస్తున్నాం. మేము పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడం కానీ నాణ్యమైన సేవలను చేయడం కోసం కానీ సిబ్బంది ఎప్పుడు సిద్ధపడే ఉంటుంది. కానీ మా పొట్టకూటి కోసం చేస్తున్న పని కాబట్టి ఖచ్చితంగా మా జీతాల పెంపు అనేది మా క్లారిటీ ఖచ్చితంగా కావాలి. మీరు తీసుకొని వస్తున్న నూతన విద్యా విధానాన్ని అందరం స్వాగతిస్తాం. అలాగే మా కోసం ఒక్కసారి మా జీతాల విషయం అనేది క్లారిటీగా చెప్పండి. ప్రతి నెల ఒకటవ తేదీనే జీతం వేస్తామని మీ ప్రభుత్వం ఫామ్ అయిన తొలుతలో చెప్పిర్రు. ఇప్పటికి రైట్ now పదిహేడు పద్దెనిమిదవ తేదీ వచ్చిన మనకు జీతాలు అనేది రావడం లేదు. సో వీటన్నిటిపైన మాట్లాడడానికి ఏ మంత్రికి కానీ ఏ ముఖ్యమంత్రికి కానీ మాటలు రావు. ఎంతసేపు మేం చెప్తున్నాం మేం చేస్తున్నాం అనే ధోరణిలోనే ఉంటారు. కానీ మేము ఈ టీఏడిఏలను ఇప్పటి నుంచి ఇస్తున్నాం, లేకపోతే ఈ పిఆర్సీని ఇంత పెంచుతున్నాం, లేకపోతే హైకోర్టు తీర్పును మేము స్వాగతిస్తున్నాం అని ఏ మంత్రి కానీ ఏ ముఖ్యమంత్రి కానీ చెప్పడం లేదు. మేము కోరుకునేది ఒకే ఒక్క విషయం, మాకు మేము చేస్తున్న పనికి మాకు కనీస వేతనం కల్పించండి. సో ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరైనా ఖచ్చితంగా కనీస వేతనం కోరుకునే వాళ్ళందరూ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకు అంటే మనం మన విషయాన్ని చెప్పుకోవడం మన హక్కు, మన రైట్. సో ఇక్కడ నూతన విద్యా విధానాన్ని అమలు చేయడంలో ఖచ్చితంగా వందకు వంద శాతం anganwadi కార్యకర్తలు ముందుంటారు. కానీ మిగిలిన ఇతర సర్వేలు ఏవైతే ఉన్నాయో, గ్రామ పంచాయతీ నుండి వచ్చే సర్వేలు కావచ్చు, లేకపోతే సెంట్రల్ నుంచి వచ్చే సర్వేలు కావచ్చు, వీటన్నింటినీ టీచర్ల పైన బర్డెన్ చేయడంతో నాణ్యమైన విద్యను అందించడానికి వాళ్ళకు టైం ఎక్కడుంటుంది? సో ఒక్కసారి ఆలోచించండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.